Hello friends, welcome to Venkat Don. ఈరోజు వీడియో ఏంటంటే డైజోకియో బుద్ధాస్ టెంపుల్. ఇది బుద్ధగయాలోని ఒక బుద్ధుని యొక్క దేవాలయము. ఈ బుద్ధుని దేవాలయంలో ఇంతకుముందు చూసాం కదా మనము జపనీస్ బుద్ధ టెంపుల్, అలాగే ఈ డైజోకియో బుద్ధాస్ టెంపుల్ అనమాట వాళ్ళది ఇది. ఈ టెంపుల్లో కూడా చాలా బాగుంది. లోపల సేము బుద్ధుని విగ్రహం ఒకే విధంగా ఉన్నా కూడా అందులో ఉన్న డిజైన్స్ అవన్నీ మాత్రం వేరుగా ఉన్నాయి. అంటే లోపల డిజైన్ బట్టి వాళ్ళ సంస్కృతిని తెలియజేస్తూ ఉంది. అది మనకి కొన్ని విషయాలు తెలియదు కనుక ఆ సంస్కృతి ఏంటా అనేసి మామూలుగా నేను వీడియో తీసాను అంతే. సేమ్ ఇది జపనీస్ టెంపుల్ లాగే ఉంది ఈ బుద్ధాస్ టెంపుల్. ఈ టెంపుల్లో కూడా చుట్టూ ప్రకృతి రమణీయత చాలా బాగుంది. పైన మాత్రము విగ్రహానికి భలే డెకరేషన్ చేస్తున్నారు. ఇక్కడ కూడా మేము ఫోటోలు వీడియోలు దిగాము. ఇలాగే బుద్ధాస్ టెంపుల్స్ అన్నీ తిరిగాము, కానీ కొన్ని మాత్రమే షూట్ చేశాను. వాటిలో ఇది రెండో బుద్ధాస్ టెంపుల్. చూడండి మా బృందంలోని అందరూ. కానీ ఇక్కడ కెమెరా not allowed అనే విషయం లేదండి. కెమెరాతో మనం ఎన్ని ఫోటోలైనా తీసుకోవచ్చు, ఎలాగైనా చేసుకోవచ్చు, ఇబ్బందే లేదు. లోపల బుద్ధుని టెంపుల్లో కూడా మనము వీడియోస్ తీయొచ్చు. కాకపోతే ఎండలు ఎక్కువగా ఉన్న కారణంగా అందరూ అలసిపోయాము. చాలా టెంపరేచర్ ఎక్కువగా ఉంది చూడండి. మా వీడియోస్ ఇలాగే అన్నీ చూస్తూ ఉండండి. ఇంకా మరిన్ని వీడియోలు చాలా పెడుతూ ఉంటాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ప్రతి వీడియోని టోటల్గా మొత్తము చూడడానికి ప్రయత్నించండి. ఎందుకంటే ప్రతి వీడియోలో ఏదో ఒక అద్భుతంగానే ఉంటుంది ప్రతి వీడియో. మీరు ఇలా టూర్ ప్లాన్ వేసుకుంటే మాత్రము బుద్ధగయాలో ఈ టెంపుల్స్ అన్నీ మాత్రం ఖచ్చితంగా చూడండి, చాలా బాగున్నాయి. చూడండి లోపల విగ్రహం ఇలాగే ఉంది. సేమ్ జపనీస్ టెంపుల్లో ఎలా ఉందో అలాగే ఉంది లోపల. కాకపోతే డెకరేషన్ అంతా మార్చేశారు. లోపల ఉన్నటువంటి డిజైన్స్ అవన్నీ వాళ్ళ సంస్కృతిని బట్టి గీయడం జరిగింది. ఇక్కడైతే పెద్ద డ్రాయింగ్స్ ఏం లేవు, మామూలుగా డెకరేషన్ మాత్రం బాగా చేస్తున్నారు. కానీ ఫొటోస్ అందరం దిగాము ఇక్కడ కూడా. టూరు అంటేనే అన్ని ఫోటోలు దిగడమే కదా, ఎక్కువగా ఫోటోలు దిగుతూ ఎంజాయ్ చేస్తూ గడిపాము. మీరు మాత్రము ఇలాగా గయా సందర్శించాలనుకున్నప్పుడు ఈ బుద్ధగయాలోని అన్ని టెంపుల్స్ మాత్రం మిస్ కాకుండా చూడండి. Thank you for watching Venkat Don.